Welcome to my channel Jasvika vlogs. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇవాళ వీడియో ఏంటంటే మా హస్బెండ్ తొందరగా వచ్చిండు. సో అట్లా బయటికి వెళ్ళినాం మేము. యాక్చువల్గా బేకరీ కన్నా గప్చుప్ తినడానికన్నా వెళ్దాం అనుకున్నాం. కాకపోతే అవి రెండు క్లోజ్ ఉన్నాయి ఆ రోజు. సో మేము ఏం చేసినాం, అట్లా అని ఎక్కడికి వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళాలి అని అట్లా తిరుగుతుంటే Trends కనిపించింది. Trends లో సమ్మర్ ఆఫర్స్ అని వచ్చింది. పిల్లలకి ఇంకా ఉమెన్స్కి మాత్రం చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయి. మీ కిట్టి దగ్గరలో Trends ఉంటే వెళ్ళి చూడండి మీరు కూడా. కిడ్స్ కలెక్షన్ అయితే మహా అద్భుతం, సూపర్ ఉంది అసలు, మీరు మిస్ కాకండి. సో ఇక్కడ నేను శ్రీయాంష్ వాళ్ళ స్కూల్ దగ్గర నుంచి వెళ్దాం అనేసి అంటున్నాము. మేము స్టార్ట్ అయినాము. ఇక మళ్ళీ శ్రీయాంష్ నెక్స్ట్ ఇయర్ ఇదే స్కూల్ ఉంటాడో ఉండరో అట్లా చూపించడానికి కూడా ఉంటుంది కదా శ్రీయాంష్కి అన్నట్టు మేము శ్రీయాంష్ వాళ్ళ స్కూల్ దగ్గర నుంచి వెళ్తున్నామంట. ఇదే అనమాట మెడికల్ షాప్ పక్క గల్లీ. శ్రీయాంష్కి గుర్తుంది శ్రీయాంష్ వాళ్ళ స్కూల్ కూడా, చెప్తుండే ఇటు నుంచి ఇటు నుంచి అని. మేము వెళ్తున్నాం అనమాట. ఇదంతా నడుచుకుంటూ వచ్చినాం మేము. ఫస్ట్ స్టార్టింగ్లో వ్యాన్ రాకముందు మా డాడీ వస్తాడు. ఒకరోజు మా డాడీని నడిపించుకొని పోయింది. ఇదంతా మస్తు మస్తు అయిపోయింది. మా డాడీకి ఒక 2 కిలోమీటర్స్ ఉంటుందో ఏమో. చూస్తున్నారు కదా. సో కొన్ని కొన్ని మెమొరీస్ బాగుంటాయి అనమాట. ఇది గవర్నమెంట్ స్కూల్ అనమాట. దీనికి ముందే గ్రౌండ్ ఉంది. శ్రీయాన్ స్టార్టింగ్లో దీన్ని చూసే గుర్తుపట్టేది అలా స్కూల్ని, ఇంకా కొంచెం అయితే వస్తుంది అన్నట్టు. ఇక పిల్లలు ఏదో ఒకటి గుర్తుపెట్టుకుంటారు. చూడండి, రెండు ఉన్నాయి అన్నమాట బిల్డింగ్ బ్లాక్స్. ఇది ఒకటి, అదొకటి గవర్నమెంట్ స్కూల్. ఇదే శ్రీయాన్ష్ వాళ్ళ స్కూల్ ఇదే అనమాట. ముందల ఇగో ఇది Pradeesh Montessori school, play school అనమాట. ఇప్పుడు జెస్సీకి కూడా ప్లే స్కూల్ స్టార్ట్ చేస్తున్నారు. ఒకవేళ ప్లే గ్రూప్ ఉంటే జెస్సీని కూడా పంపిస్తాం మేము ఇక్కడ ఉంటే. ఇంకా అట్లా అని అక్కడ నుంచి శ్రీయాంష్ వాళ్ళ స్కూల్ నుంచి గప్చుప్ సెంటర్ అనమాట పోయినాము. అది క్లోజ్ ఉంది. మా శ్రీయాంష్ ఏమో గప్చుప్ కావాలి గప్చుప్ కావాలని సత్తాయిస్తుండు. ఇది గ్రౌండ్ అనమాట. గ్రౌండ్ దగ్గర పెడతాడు అన్న గప్చుపు. మేము ఎప్పుడు ఆడనే తింటాము. ఇంకా వేరే దగ్గర అంటే అంత టేస్ట్ బాగుండదు. ఈడైతే కొంచెం పర్లేదు, తిన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఇంకా వేరే దగ్గరనైతే అసలు మనకు టేస్ట్ నచ్చింది. ఇక అట్లా అని పోతున్నాం తిరుక్కుంటా తిరుక్కుంటా ఇక్కడ పోవాలా అని అన్ని షాపులు అవి ఇవి చూసుకుంటా. సూపర్ మార్కెట్ ఇగో ఇక్కడ లుంజలు దొరుకుతున్నాయి అనమాట. వన్ సైడ్వి ఇక్కడ దొరకవు. కాకపోతే ఎట్లనో ఆ రోజు పెట్టిరు, అందుకే నేను వీడియో తీసిన. లాస్ట్కి ఇక ట్రైన్స్కి వచ్చేసినాం. మా ఊళ్ళో అయితే అసలు ఇది కావాలి అది కావాలని చూడండి, మీకే అర్థమవుతుంది. ఓకేనా? ఎక్కడ కూడా వీడియో మిస్ కాకుండా చూడండి. ఏంటి బట్టలా? ఏం బట్టలు కావాలి ఇంకా నీకు? ఏంటివి అవి? సూపర్ మ్యాన్ బట్టలా? ఏంటివి అవి? జెస్సీ వద్దంటుంది. జెస్సీ నీకేం కావాలి? చూడు ఏం కావాలి.
దా, నడు, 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 నడువు. ఏయ్, అవన్నీ కొద్దు, నడు. నువ్వు ఎందుకు బొమ్మతో జెస్సీకి భయపడిపిస్తున్నావు? ఉత్తిదే ఆమెకు తెలుసా? అది ఉత్తిదే అని ఆమెకు తెలుసా? ఆమెకు తెలియదు, వద్దంటుంది. లడ్డు నువ్వు ముట్టుకోపా. ఏయ్, కొడుతుంది అదిలే. కొరకలేదా నిన్ను? కానీ నువ్వన్న అద్దంలో. ఏయ్, లేవు, మీదికి లేవు. బట్టలు గలీజ్ అయితే లేవు. ఇట్రా. లేవా అలాకే. ఏ కలర్? ఇదే కలర్. అది బ్లాక్, ఇది బ్రౌన్.
అది బ్లాక్, ఇది బ్రౌన్.
నడు.
వస్తే. అమ్మ వస్తే. నాకు ఈ బట్టలు కావాలి.
చూసిన. ట్రయల్ చేయొచ్చు కదా.
నాకు ఇది కావాలా?
ఏంటిదని నీకు? ఎన్నిసార్లు తెచ్చిస్తావు అది? స్టార్టింగ్ వచ్చినప్పుడు కూడా అదే తీసినావు, మళ్ళీ ఇప్పుడు అది తీసినాక కావాలంటున్నావు. ఏం వద్దు పో. అది చిన్నగా అవుతుంది, నీకు పట్టదు అది. జెస్సీ సైజ్ అది.
ఆ? కావాలా వద్దా? కావాలా అది? కావాలా? జెస్సీకి అది కావాలి, తీసుకోపో జెస్సీ, అది తీసుకోపో, అది తీసుకో. ఆమెకి అది రాదు. నీ సెలక్షన్ ఏం వద్దు ఆమెకి. లేవు గిట్లది. అమ్ములు, ఎందుకు అవన్నీ తీస్తున్నావు? ఆడ పెట్టు. ఏ, నువ్వు ఎందుకు గూట్లలో వండుకుంటావు? లేవు. మళ్ళీ రాకపోతే కష్టం ఎంత. ట్రైల్ వేసి చూద్దాం, ట్రైల్ వేసి చూద్దాం. రమ్మని చేసినావు కదా, జారిపోతుందా? జెస్సీ, బాగుందా? కావాలా వద్దా? నువ్వు దూరం జరుగు. ఏ, అడ్డం అడ్డం వస్తావు. జెస్సీ, కావాలా వద్దా? నువ్వు అడ్డాను, ఫోటో దిగుతావు. జెస్సీ, కావాలా వద్దా? ఇటు ఇటు చూడు జెస్సీ, ఇగో ఇటు చూడు. దా ఇడ. గోష్టి పట్టుకోతే పట్టుకొని నిన్ను ఉండనా నేను? గొడ్డు పట్టుకున్నా నన్ను. బద్మాషి నడు. నేను తెలియనప్పుడు ఎందుకంటే ఏ పెట్టి చూడు లడ్డుకి, లడ్డుకి ఎట్టు చూడు. లడ్డు ఇటు చూడు లడ్డు. ఎల్లకి ఎల్లకి అల్లకి దా, ఏమొద్దు దా. స్లో. తలిందే. లడ్డుగానికైతే అట్లా పోతే ఇట్లా బట్టలు వస్తాయి. అక్కడ కూర్చోర్రు. సరే తిందాం ఆగుర్రి. తీసుకున్నాను. నీకు మ్యాంగోసా సపోటలా?
సపోటా, మ్యాంగో రెండు కావాలా నాకు.
ఒక్కటే చెప్పాలి.
రెండు కావాలా.
అబ్బా, రెండు లేవు, పైసలు ఎక్కువైతే.
ఒకటే కావాలా.
ఏంటిది అది? ఆ? ఏంటి బాబీ?
సపోటా.
ఇటు. అట్లా తీసుకొని తింటారా? చీ, అట్లా తినొద్దు అది. ఇట్లా వచ్చు. ఆ? మెత్త ఉందా? అది గట్టి ఉందా? ఆ? మెత్త ఉందా? తిను. బాగుందా? చెల్లెకిచ్చినావా? అబ్బా, చెల్లెకిచ్చినావా? అబ్బా, యాక్టింగ్. ఎట్లుంది? బాగుందా? చూడు, ఇక్కడ చూడు, బాగుందా? ఏం తెచ్చుకున్నావు మళ్ళీ? బనానానా? అబ్బా, అబ్బా, అబ్బా.
కన్నయ్య, కింద పడతావు, ఎందుకు అట్లా పడుతున్నావు? నడువు, కిండర్ జాయ్ తెచ్చుకోపో.
99723.
100 రూపీస్ ఒకటి, 100 రూపీస్ ఒకటి మన. ఆయన చూస్తే నువ్వు భయపడతావు, నాకు తెలియదు. మా కన్ను ఎందుకు అబ్బా మూతి ఇంతలా పెట్టినా నేను అనుకున్నా. కానీ ఎవరైనా చెప్పవా ఎందుకు? ఓ, నేనేం కొట్టిలేనయ్యా, మీ ఆయననే కొట్టిన ఇంకెళ్ళి వచ్చి. నేనేం చెప్పలే.
సో ఇక్కడ శ్రీయాన్ ఏడుస్తుండనమాట. వాళ్ళ స్కూల్ అయినా ఎవరో సారు ఏమో కనిపిస్తే ఒక టీప్లో కొట్టిండు, దానికి ఏడుస్తు నువ్వే కొట్టించినావు నన్ను అని.
నేను చెప్పినా? ఎప్పుడు చెప్పినా?
అదే జోక్ చేస్తున్నా.
చెప్పలే, నేనేం చెప్పలే, ఆయన్నే కొట్టి.
Thank you for watching my video.
నువ్వు కిండర్ జాయ్ అంటుంటే అంకుల్ ఇన్నాడు, ఇన్న వచ్చి కొట్టిండు. మరి నేనేం చేయాలి? ఏడుస్తున్నావు దానికి.